హలో అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో dream cake recipe ని ప్రిపేర్ చేయబోతున్నామండి. అది కూడా Biscuits తో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చేసేద్దాం రండి. ముందుగా దీనికోసం ఇక్కడ నేను బార్బన్ Biscuits ని అయితే తీసుకుంటున్నానండి. మనకి బ్లాక్ బోర్బన్ దొరుకుతుంది కదా, ఆ Biscuits వచ్చేసి నేను 3 ప్యాక్స్ వరకు తీసుకున్నాను. ఇందులో క్రీమ్ ఈ విధంగానే ఉంచేసి తుంచుకొని తీసుకోవాలి. Biscuits కానీ మిక్సీ జార్లోకి వేసుకుంటే గ్రైండ్ అవ్వదు కాబట్టి ఈ విధంగా అన్నీ తుంచుకోవాలి. ఈ విధంగా అన్నీ తుంచుకున్న తర్వాత వీటిల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. మెత్తగా రావాలండి పౌడరు, ఎక్కడ Biscuits అనేది కనపడకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పావు కప్పుతో 3 కప్పుల వరకు మిల్క్ అయితే సరిపోయిందండి. సో చూసుకొని యాడ్ చేసుకోండి, ఇంత అంత అని కాదు. ఇక్కడ మనకి కేక్ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో వస్తుందో అంతవరకు అవసరమైతే పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు తీసుకున్నాను కదా, ఈ పావు కప్పుతో నాకైతే 3 కప్పుల వరకు పాలైతే సరిపోయాయి. ఫస్ట్ అయితే 2 కప్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, హాఫ్ స్పూన్ వరకు వచ్చేసి బేకింగ్ సోడాని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా స్పాచులాతో మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఎక్కడ లమ్స్ లేకుండా అవసరమైతే కొంచెం కొంచెం పాలని యూస్ చేస్తూ ఇలా బాగా కేక్ బ్యాటర్ వచ్చేంత వరకు కలుపుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కేక్ బ్యాటర్ వచ్చిందో లేదో తెలుసుకునే దానికోసం ఇలా పిండిని ఈ విధంగా అంటే రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలండి. అప్పుడు మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలి. కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కేక్ మౌల్డ్ని కూడా రెడీ చేసుకుందాం. దానికోసం ఇలా రౌండ్ షేప్ ఉన్న మౌల్డ్ తీసుకొని, లేదా ఇంట్లో ఏదైనా రౌండ్ షేప్లో ఉన్న గిన్నెనైనా తీసుకొని ఇలా ఆయిల్ అంతా అప్లై చేసేసేయండి. ఆయిల్ ఇక్కడ వచ్చేసి మనం ఫ్లేవర్లెస్ ఆయిల్ని యూజ్ చేసుకోవాలి. మీ దగ్గర ఫ్లేవర్లెస్ ఆయిల్ లేకపోతే బటర్నైనా యూజ్ చేయండి. బటర్ని మెల్ట్ చేసి ఈ విధంగా అప్లై చేయండి. దీంట్లో మనము బటర్ పేపర్ ఏమి వేయక్కర్లేదండి, జస్ట్ ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనం చేసేది dream cake కదా, సో అందుకని ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న కేక్ బ్యాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. బ్యాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత 2-3 టైమ్స్ వరకు ట్యాప్ చేస్తే ఏదైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఫిల్ అయిపోతాయి.
ఇప్పుడు ఈ కేక్ టిన్ని ముందుగానే 10 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి ప్లేస్ చేసేసుకోవాలండి. గిన్నెలో స్టాండ్ పెట్టుకొని ఈ కేక్ టిన్ని పెట్టేయండి. ఇప్పుడు లిడ్ పెట్టేసి 30 to 35 minutes bake చేసుకోండి. 30 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి కేక్ బేక్ అయిందో లేదో. ఇప్పుడైతే నాకైతే కంప్లీట్గా 35 మినిట్స్ పట్టిందండి. 35 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చెక్ చేసుకుందాము. ఏదైనా నైఫ్తో అయినా టూత్ పిక్తో అయినా ఇలా గుచ్చి చూసినట్లయితే మనకి నైఫ్కి ఈ పిండి అంటుకోకుండా రావాలి. ఇదిగోండి, ఈ విధంగా అంటుకోకుండా వచ్చినట్లయితే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు వెంటనే ఈ కేక్ మౌల్డ్ని బయటికి తీసేసేయండి. మౌల్డ్ని బయటికి తీసేసి ఏదైనా టవల్తో దీన్ని కవర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం dream cake కోసం చాక్లెట్ గనాచిని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. దానికోసం డార్క్ కాంపౌండ్ తీసుకొని దీన్ని డబల్ బాయిలర్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను డార్క్ కాంపౌండ్ని మెల్ట్ చేస్తున్నానండి. సో ఇంత అంత క్వాంటిటీ అని కాదు, మీరు ఆ మౌల్డ్కి ఎంత సరిపోతుందో చూసుకొని మీరు ఇందులోకి డార్క్ చాక్లెట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా మెల్ట్ అవుతుంది కదా. ఇలా మెల్ట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం ఫ్రెష్ క్రీమ్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఫ్రెష్ క్రీమ్ తీసుకొని ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఉంచేసుకుంటే సరిపోతుంది. ఈ వేడికి ఇది చక్కగా మెల్ట్ అయిపోతుంది. మరీ ఎక్కువగా మరిగించాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇదంతా బాగా కలుపుకొని వదిలేసినట్లయితే ఇంకా స్టవ్ ఆపేసామనుకోండి, ఆ వేడి నీళ్ళకి పైన ఈ చాక్లెట్ అనేది చక్కగా మెల్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇదిగోండి, చాక్లెట్ గనాచే అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కేక్ కూడా కంప్లీట్గా చల్లారుంటుంది. నేనైతే డైరెక్ట్గా dream cake బాక్స్ని కేక్ టిన్లోకి పెట్టేసి డిమోల్డ్ అయితే చేసేసుకున్నానండి. ఈ విధంగా డిమోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో. సో ఇప్పుడు దీనిపైన మనం షుగర్ సిరప్ని అప్లై చేసుకుందాము. మనకి జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట కేక్. సో అందుకని షుగర్ సిరప్ని ఈ విధంగా వాటర్లో షుగర్ వేసి మెల్ట్ చేసుకొని దాన్ని దీనిపైన అప్లై చేసుకోవాలి, అంతే అండి. లేదా మిల్క్తో అయినా అప్లై చేసుకోవచ్చు. ఇదిగోండి, గనాచే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన మనము గనాచాని యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని మొత్తము స్ప్రెడ్ చేసేసేయండి. టిన్ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈక్వల్గా వచ్చేటట్టుగా ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే అంటే ఇది కాస్త తడిగా ఉంటుంది కదా, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టగానే సెట్ అయిపోతుంది. ఈ లోపల మనము పైన లేయర్ కోసము మళ్ళీ చాక్లెట్ని మెల్ట్ చేసుకుందాము. దీనికోసం ఇక్కడ నేను మిల్క్ కాంపౌండ్ తీసుకుంటున్నానండి ఈసారి. ఇందాక డార్క్ కాంపౌండ్ యూస్ చేశాను కదా, ఇక్కడ నేను మిల్క్ కాంపౌండ్ని తీసుకొని దీన్ని డబల్ బాయిలర్ మెథడ్లో మెల్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మెల్ట్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి, 10 నిమిషాల తర్వాత ఫ్రిడ్జ్‌లో నుంచి తీసి ఇప్పుడైతే నేను దీనిపైన చాక్లెట్‌ని యాడ్ చేస్తున్నాను. ఇంకొక లేయర్ కింద ఇప్పుడు చాక్లెట్‌ని ఈ విధంగా మెల్ట్ చేసుకొని దీనిపైన యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా యాడ్ చేసేసుకొని అంత కేక్ టిన్ మొత్తము స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఈ విధంగా అంత చుట్టూ తిప్పండి. ఇలా మౌల్డ్ మొత్తము వచ్చేటట్టుగా ఈ విధంగా చాక్లెట్‌ని స్ప్రెడ్ చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టేయండి. 1 అవర్ తర్వాత చూడండి, dream cake అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన మనము కోకో పౌడర్‌ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. జల్లెల్లోకి కోకో పౌడర్‌ని వేసుకొని ఈ విధంగా స్ప్రింకిల్ చేసేసుకుంటే dream cake అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చిందో. అండ్ ఇదైతే గిఫ్టెడ్‌గా చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడైనా తినాలి లేదా బర్త్‌డేకి గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇది చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ ఎక్స్ట్రా డెకరేషన్ కోసం ఇక్కడైతే నేను సిల్వర్ బాల్స్‌ని ఈ విధంగా యాడ్ చేసేస్తున్నాను. అంతే అండి, ఫైనల్ లుక్ అయితే ఇది. ఎంతో టేస్టీగా ఉంటే dream cake అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా స్పూన్‌తో బ్రేక్ చేసుకొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. అండ్ గిఫ్టెడ్‌గా ఇదైతే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.